శ్రీరామ జయం. శ్రీరాఘవం దశరథాత్మయమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయదాక్షం రామం నిశాచర వినాశకరం స్మరామి. కొన్ని వేల సంవత్సరాల ఆస్తికుల కలల పంట శ్రీరామచంద్రమూర్తి ఆలయం అయోధ్యలో నిర్మితమై ఒక సంవత్సర కాలం భౌతికంగా గడిచింది. కానీ మనందరి మనసులలో ఆ స్వామికి పట్టం కట్టి ఏనాడో ఆలయాలను మన మనస్సులలోనే నిర్మించుకున్నాం. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవసనాతనః అని శాస్త్రవాక్యం. దేహమే దేవాలయం. ఈ దేవాలయం అయోధ్య రామాలయం. ఇది ఈనాటి విశేషం. ఆకలి వేస్తే ఆత్మారాముడు ఘోషిస్తున్నాడు, ఏమైనా ఆహారం అందుతుందా అని తెలుగువారంతా మాట్లాడుకుంటారు. ఆహారం తినాలి, అది ఆత్మారాముడికి నివేదన. అలసిపోయాం మనం, రాముడు అలసిపోయాడు. శ్రీరామ జయం, శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష, శ్రీరాములు నీవే కలవు, రామచంద్ర ప్రభు నీవే కలవు తండ్రి. ఇలాంటి మాటలతో తెలుగువారి జీవితంలో ప్రతి సందర్భంలో కూడా రాముడే అనుబంధంగా అనుబంధింపబడి ఆనందాన్ని అందించే విధంగా దేవుడై మనస్సులో కొలువై ఉన్నాడు. అలాంటి ఆ రాముల వారికి ప్రత్యక్షంగా అయోధ్య నగరంలో ఆలయం నిర్మితమై సంవత్సరం గడిచిన కారణంగా ప్రదోష సమయంలో ఈ రోజున మనమంతా రామదీపం వెలిగిద్దాం. అది శ్రీరామ దీపం. ప్రదోష సమయంలో ఐదున్నర నుంచి ఆరున్నర మధ్య వరకు ఈ మధ్య సమయంలో మన ఇంటిలో రామచంద్ర ప్రభువు చిత్రపటాన్ని హాలు లేదా డ్రాయింగ్ రూము, అతిథులకు కేటాయించిన స్థలం, ఎక్కడైనా ఒక పవిత్రమైన స్థలంలో పరిశుభ్రమైన వేదికను ఏర్పాటు చేసి చెక్కపీట లేదా ఏదైనా కుర్చీ ఏ విధంగానైనా ఆ పటాన్ని అలంకరించి పుష్పమాలికల చేత అందంగా అర్చిస్తూ స్వామి సన్నిధానంలో దీపం వెలిగిద్దాం. ఇత్తడి, రాగి, వెండి ఈ లోహాలలో ఉన్న ప్రమిదను వినియోగిద్దాం. రామదీపం ఎవరికి వారికి విడివిడిగా వారి వారి మనస్సుకు తోచినట్లుగా వెలిగించవచ్చు. కానీ ఒక దీపం వెలిగించడం, అందులోనూ సాయంత్రం సమయంలో దేవతారాధనలో వెలిగించడం అనే విషయంలో ప్రత్యేక పద్ధతిని ధర్మశాస్త్రం సూచిస్తుంది. ప్రమిదలో ఐదు దీపాలు వెలిగే విధంగా వెలిగించాలి. సాజ్యం త్రివర్తి సంయుక్తం మూడు వత్తులు వేసి వెలిగించే దీపం కానీ, లేక మూడు దీపాలు వెలిగించడం కానీ సత్వరజస్తమో గుణాలకు ప్రతీకాత్మకంగా రోజువారీగా మనం చేసేటటువంటి దీపారాధన. మూడు దీపాలు వెలిగించవచ్చు, మూడు వత్తులు వేసి వెలిగించవచ్చు. ఇది నిత్యము మనం చేసేటటువంటి మనలో ఉన్న సత్వ రజస్తమో గుణాలకు, అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు, అదేవిధంగా త్రిదేవతామూర్తులకు ప్రతీకాత్మకంగా మనలో ఉన్నటువంటి మూడు జన్మలకు సంబంధించిన అంశాల ప్రతీకాత్మకంగా వెలిగించే దీపం కాగా, రామదీపం ప్రదోష సమయంలో ఒక్క ప్రమిదలో ఐదు దీపాలు వెలిగే విధంగా ఏర్పాటు చేయాలి. రెండేసి రెండేసి చొప్పున పది వత్తులు వేసి ఐదు వెలిగించే విధంగా రెండింటిని రెండింటిని కలిపి వెలిగిస్తే ఈ ఐదు కూడా మనలో ఉన్నటువంటి పాంచభౌతిక ప్రపంచానికి ప్రతీకలు అవుతాయి. ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, పృథివీ అంటే భూమి. ఈ ఐదింటికి ప్రతీకాత్మకంగా ఈ ఐదు దీపాలు వెలిగించాలి. ఐదింటిలో మధ్యన ఉండేదే ప్రధానం, అది అగ్ని. రామదీపం వెలిగిద్దాం. అయోధ్యలో ఆరంభమైన ఈ ప్రత్యక్షంగా కనిపించే రామాలయం, అయోధ్య రామాలయం కోటాను కోట్ల మంది ఆస్తికులలో, భక్తిని అనుసరించేటటువంటి వారిలో మనస్సులో ఏనాడో కొలువై ఉన్న ఆ రాముడికి మనమంతా ఏనాడో ఆలయాలని మన మనస్సులోనే నిర్మించుకున్నాం కనుక ప్రత్యక్షంగా ప్రదోష సమయంలో ఈనాడు సాయంత్రం వేళ రామదీపం వెలిగించి అందరి క్షేమాన్ని కోరుదాం. రామానుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.